సామాన్యంగా త్రిగుణాత్మకమైన లోకుల గుణములకు కార్యకారణ సంబంధం ఉంది. కార్యకారణ సంబంధం, కాజ్ అండ్ ఎఫెక్ట్. వాడి బాగా నాకు చాలా కోపం వచ్చింది, ఎందువల్ల వచ్చిందంటే ఇక వాడు ఇలా చేయడం వల్ల, ఇలా ఏమో ఒకటి వంగు దానికి కార్యం ఒక కారణం చూపించి దానివల్ల ఇలా వచ్చింది అనేటువంటిది. లేకపోతే బలా ఇదంటే నాకు చాలా ఇష్టం ఎందుకంటే ఈ కారణం వలన. అందరి యొక్క గుణాలు ఇవన్నీ కూడా కార్యకారణ సంబంధంలో వచ్చినప్పుడు ఇది భగవంతుడి యొక్క గుణాలుగా మనం ధ్యానం చేయ మనం భావన చేయాలనేటువంటి దానికి దీన్ని ఎలా భావన చేయాలంటున్నారంటే, కార్యకారణములకు అవ్వలగల తెరపై అవతల వాళ్ళ ఉన్నటువంటి గుణాలన్నీ ఉన్నాయి అని భగవంతుడిగా అనుకున్నాం. కానీ వాటి యొక్క ప్రభావం వల్ల మనలో ఉన్నటువంటి త్రిగుణాలు అనేటువంటివి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలంటే అవి వీటికి అవతల ఉన్నటువంటి తెర, అంటే మన మనస్సు అనేటువంటిది కాకుండా దాని బ్యాక్గ్రౌండ్, ఈ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటిది ఆ తెర ఎవరి, ఆ తెర ఆ తెర అంతర్యామే. ఈ అంతర్యామి అనేటువంటి దాన్ని మీరు భావించి అక్కడి నుంచి వచ్చేటువంటివిగా మనం అంటే అప్పుడు మనకి ఏమవుతుంది, మన మనస్సు అనేటువంటి తెర మీద దీని ఎఫెక్ట్ పడదు. లేకపోతే మన మనస్సు అనేటువంటి తెర మాటి మాటికి ఎఫెక్ట్ అయిపోతూ ఉంటుంది, వాళ్ళ వాళ్ళ మీద ఇంప్రెషన్ పడిపోతుంది. మాస్టర్ గారు చెప్పిందనమాట అది. ఏ క్షణంలో అయినా ఏమైనా ఎక్కడైనా ఎలాగైనా జరగవచ్చును. ఇలా జరిగి తీరాలి అని కానీ ఇలా జరగడానికి వీల్లేదనేది వీల్లేదు అనేది కానీ ఉండదు. ఇలా జరగకూడదే, జరిగింది, ఇలా జరిగింది ఏమిటి, ఇది జరగకూడదు అని జరగకూడదు నువ్వన్నావు, జరిగింది. అది అంతా సర్వాంతర్యామి స్వరూపమైన కాలపురుషుని మహిమ అని మనం గమనించాలి. ఏమి జరిగినా అది వాని లీలగానే భావించి మనం నిలబడగలగాలి. లేకపోతే ప్రతిదానికి డిసప్పాయింట్మెంట్, ప్రతిదానికి డిప్రెషను, ఇవన్నీ లేకుండా ఉండాలంటే అది ఒకటే ఉపాయం. అందుకని ఇక్కడ చెప్పిన దాని సందర్భానికి దీనికి సరిపోయింది.
సంబంధం అంటే ఈవిడ నా అత్తగారు కాబట్టి నాయనంటే మంట కాబట్టి ఇలా బిహేవ్ చేస్తుంది, లేదా మామగారు, లేదా కోడలు, ఏదో ఒకటి రిలేషన్తో అనుకుంటూ ఉంటాం కదా, లేదా బాసనో ఇంకోటనో. ఇక్కడ ఏం చెబుతున్నారు, కార్యకారణ సంబంధం కాకుండా వెనక ఉన్న తెర అన్నారు. అంటే అర్థం ఏంటంటే ఆ రకంగా అవన్నీ కూడా రావటం వెనక వాడి లీల ఏది జరిగినా అని దర్శించటం, ఆ ఒక్కటే మార్గం.
దానివల్ల మోక్షం సిద్ధించును. అలాగా అది వాడి లీల అనేటువంటిది అవతల ఆ దాని మీద కనుక చూసినట్లయితే ఇదంతా కూడా అది ఈ భావన అనేటువంటిది ఆ రకంగా వస్తుందన్నమాట. వస్తే అప్పుడు మనకి మోక్షం సిద్ధిస్తుంది.